ఉల్టా చోర్ కొత్వాల్ కో డాంటే. శ్రీశైలం దేవస్థానం చెక్ పోస్ట్ వద్ద ముస్లిం మత చిహ్నమైన టోపీ పెట్టుకుని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ ఆత్మకూరు డిపో బస్సు డ్రైవర్ షేక్ నూర్ అహ్మద్ అనవసర రాద్ధాంతం చేసినట్టు తెలుస్తోంది. మతపరమైన విద్వేషాలను రెచ్చగొట్టే ప్రయత్నం జరిపినట్లు తెలుస్తోంది. ఆయన స్వయంగా తీసిన వీడియో ప్రకారం శ్రీశైల దేవస్థానం సెక్యూరిటీ సిబ్బంది దేవస్థానం ప్రాంగణంలో పరమత చిహ్నం ధరించరాదు అని టోపీ తీసేయమని కోరారు. అయితే ఆ డ్రైవర్ అతి దురుసుగా వ్యవహరిస్తూ నేను తీయను అని, ఇలా తీయటం ఏ రూల్ బుక్లో లేదని, మా డిపో మేనేజర్ ఏమన్నా ఆర్డర్ ఇస్తే అప్పుడు ఈ ఉద్యోగానికే రానని అంటూ విద్వేషం నింపే మాటలు మాట్లాడారు. చెక్ పోస్ట్లో ఉన్న పోలీస్ కానిస్టేబుల్ వచ్చి ఆ డ్రైవర్ని అడిగితే మా ఎండీ గారి ఆర్డర్ చూపియమని అడిగినట్టు తెలిసింది.
ఎవరి కులం వాళ్ళకు ఉంటుంది, ఎవరి మతం వాళ్ళకు ఉంటుంది అండి. డ్యూటీ కోసం వచ్చాము మేము.
అది తీయరు అట్లా, టోపీ తీయరు.
ఇక సంసారం చేయడానికి రాలే.
సర్కులర్ ఏమన్నా పాస్ చేపించి మీరు తీస్తే తీయమని చెప్పేసి పేపర్ ఇస్తే మా ఎండి గారికి వాళ్ళు ఆర్డర్ ఇస్తే ఈ డ్యూటీకే రాం మేము, అంతే మరి. ఆ? ఆ, పిలుచుకో పిలుచుకో. అట్లా తీసేది ఉండదు, లే పెక్కలు పెట్టదు అట్లా.
ఇక్కడ సంసారం చేయడానికి రాలే కదా, డ్యూటీకి వచ్చినాము. మీ డ్యూటీకి ఎలా వచ్చారో మేము కూడా డ్యూటీకి వచ్చాము. ఇక్కడ సంసారం చేయడానికి రాలే కదా.
అది మనకి ఇప్పుడు మీరు చెప్పినారు, ఇంకా అలాగంటే అయిపోయా ఊరుకో, దానికి ఏముంది?
అవును సార్, సరే అండి, మీరు తీయండి.
ఇంకా ఫైవ్ మినిట్స్
ఎవరి మతం వానికి ఉంటుంది, ఎవరి పోదు ఆ మాట.
లే అట్లా చెప్పకూడదు సార్. మీరు మీరు లెటర్ పాస్ చేపించి మా ఎండి గారికి ఇస్తే రెగ్యులర్గా తీసేస్తాం.
రెగ్యులర్గా ఎట్లా డ్యూటీ పనిచేయాలి.
అసలు డ్యూటీకే రాను నేను, నాకు అవసరమా?
ఈ డ్యూటీకే రాము అసలు అవసరం లేదు.
నేను డ్యూటీ ఇక్కడ వచ్చి రాబట్టి కనీసం అంటే ముప్పై ముప్పై సంవత్సరాలు అయింది నేను ఇదే డ్యూటీకి వస్తున్నా.
ఈ డ్యూటీ కావాలి, ఇంకో డ్యూటీ పోతా.
ఎప్పుడు చెప్పలేదు, మీరు ఇప్పుడు చెప్తున్నారు. సరే, మా ఎండి గారికి ఒక లెటర్ ఇప్పించండి, ఒక లెటర్ ఇప్పించండి.
అది సొంత విషయం, అది కులం మతం అనేది సొంత విషయం. అది డ్యూటీ వచ్చినాం వచ్చాము.
ఎందుకు ఎంతసేపు ఉంటాం మేము ఉంటే చెప్పండి.
మీరు సిఎస్ఓ తోటి మాట్లాడండి. టెంపుల్ సిఎస్ఓ తోటి మాట్లాడండి.
మేము మాట్లాడడం అవసరం, మా డిఎం మా డిఎం గారితో మాట్లాడండి.
దేవస్థానం.
మొత్తం వ్యవహారంలో పరమతం పట్ల ముస్లింలకు ఎంత గౌరవం ఉంటుందో తేటతెల్లంగా తెలుస్తోంది. ఆయన ముప్పై సంవత్సరాల నుండి అదే ప్రాంతంలో పనిచేస్తున్నట్టుగా స్పష్టంగా చెబుతున్నారు. మరి శ్రీశైలం దేవస్థానం హిందువులు చాలా పవిత్రంగా భావించే పుణ్యక్షేత్రమని ఆయనకు తెలియదా? జ్యోతిర్లింగం, శక్తిపీఠం ఒకే చోట ఉన్న మహిమగల ప్రదేశం. ఇక్కడ ఇతర మత చిహ్నాలు ధరించి రావడం నిషేధమని ఆయనకు తెలియదా? ఇదేమీ ఈరోజు ప్రత్యేకంగా పెట్టిన నియమం కాదు, శతాబ్దాలుగా ఉన్న సంప్రదాయం. అయినా ఇన్ని రోజులు ఎవరూ అడగలేదు అంటూ చెప్పడం ఎంత విడ్డూరంగా ఉంది. నీకు నిజంగా భయం, భక్తి ఉంటే, నా మతం నాకు ఎంత ముఖ్యమో ఇతర మతాల వారికి అంత ముఖ్యమన్న జ్ఞానం ఉంటే, హిందువుల మనోభావాలను దెబ్బతీసే ప్రయత్నం చేయకుండా దేవస్థానం ప్రాంతంలో టోపీ తీసి వెళ్ళటం విజ్ఞత కలిగిన పని.
అయినా సరే కావాలని ఈ విషయాన్ని వీడియో తీయటం, సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం చూస్తే ఇది విద్వేషాలను రెచ్చగొట్టే ప్రయత్నంగానే అర్థమవుతోందని స్థానిక హిందువులు అంటున్నారు. ఈ ఆత్మకూరు కర్నూలు ప్రాంతంలో రెండు వేల పద్దెనిమిదిలో తబ్లిగీ జమాత్ కార్యక్రమం జరగటం, లక్షల సంఖ్యలో దేశవ్యాప్తంగా రావడం, ఆ తర్వాత వ్యక్తిగతమైన గొడవలో ఆత్మకూరు పోలీస్ స్టేషన్పై వేల మంది ముస్లింలు దాడి చేయటం, నిషేధిత సంస్థ ఎస్డిపిఐ రాష్ట్ర కమిటీ మీటింగ్ కూడా ఈ ప్రాంతంలోనే జరగటం, ఈ కార్యకలాపాల ఫలితంగా ఇలాంటి విద్వేషాలను చూస్తున్నామని మేధావులు అంటున్నారు. ఏదేమైనా విద్వేషాలను రెచ్చగొట్టే ప్రయత్నం చేసిన ఆ సదరు షేక్ నూర్ అహ్మద్ను ముస్లిం సంస్థలు వెనకేసుకురావడం చూస్తుంటే ఉల్టా చోర్ కొత్వాల్ కో డాంటే అనే సామెత గుర్తొస్తుంది.
మరిన్ని వీడియోల కోసం ఈ యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.